Welcome to KNR INSTITUTE. భారతదేశ సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా Justice సూర్యకాంత్ నియమితులయ్యారు. అతని గురించి ఒకసారి మనం చూద్దాం. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా Justice సూర్యకాంత్ను నవంబర్ ఇరవై నాలుగున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి Bhutan, Kenya, Malaysia, Mauritius, Nepal, Sri Lanka దేశాల ప్రధాన న్యాయమూర్తులు వచ్చారు. ఆయన హర్యానాలోని హిసార్ జిల్లాలో పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదవ తేదీన మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. గతంలో ఆయన పంజాబ్, హర్యానా హైకోర్టు, హిమాచల్ ప్రదేశ్ హైకోర్టులో పనిచేశారు. సిజేఐగా బాధ్యతలు చేపట్టిన తొలి హర్యానా వాసిగా Justice సూర్యకాంత్ నిలిచారు. నవంబర్ ఇరవై నాలుగో తేదీన సిజేఐగా నియమితులైన Justice సూర్యకాంత్ సుమారు పదిహేను నెలల పాటు బాధ్యతలో కొనసాగుతారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రిటైర్ అవుతారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. భారతదేశ మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ హెచ్జే కానియా పనిచేశారు. మొదటిగా ఎవరు ప్రధాన న్యాయమూర్తిగా చేశారు అనేది కూడా అడిగే అవకాశం ఉంది, కాబట్టి దాన్ని కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిదవ సిజేఐగా ఉదయ్ ఉమేష్ లలిత్, యాభైవ సిజేఐగా డివై చంద్రచూడ్, యాభై ఒకటవ సిజేఐగా సంజీవ్ ఖన్నా, యాభై రెండవ సిజేఐగా గవాయ్ విధులు నిర్వహించారు. Article one twenty four sub clause two ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ప్రధాన న్యాయమూర్తిని రాష్ట్రపతి నియమిస్తాడు. ఈ ఆర్టికల్ అనేది చాలా చాలా important. Next article one twenty four sub clause six ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పదవి చేపట్టే ముందు రాష్ట్రపతి లేదా ఆయన నియమించిన వ్యక్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అదేవిధంగా పదవీ కాలం అరవై సంవత్సరాలు నిండే వరకు పదవిలో ఉంటారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులపైన క్వశ్చన్ ఏ విధంగా అడిగే అవకాశం ఉందంటే ఈ వరుస క్రమంలో అమర్చండి, లేకపోతే జాబితా రూపంలో అమర్చండి అనే అవకాశం ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులపైన మీరు క్లుప్తంగా మీరు నేర్చుకున్నప్పుడు మాత్రమే బిట్టు ఏ రూపంలో అడిగినా కానీ దానికి ఆన్సర్ చేసే విధంగానే మీరు రెడీగా ఉండాలి.